గతేడాది వెస్టిండీస్ వేదికగా జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్లో విజేతగా నిలిచిన టీమిండియాపై బీసీసీఐ ఊహించని కాసుల వర్షం కురిపించిన సంగతి తెలిసిందే. ఏకంగా నూట పాతిక కోట్ల నగదు బహుమతిని అందించింది కదా. అయితే ఈ ప్రైజ్ మనీతో పాటు తాజాగా మరొక విలువైన బహుమతిని కూడా అందించింది. జట్టులోని ప్రతి ఆటగాడికి అత్యంత విలువైన డైమండ్ రింగ్స్ను ప్రదానం చేసింది. అమెరికా స్పోర్ట్స్ లీగ్ అయిన ఎన్బిఏ అలాగే ఎన్ఎఫ్ఎల్ వంటి వాటి నుంచి స్ఫూర్తి పొంది ఈ నిర్ణయం తీసుకుంది బీసీసీఐ. అసలు జరిగింది ఏంటంటే, రీసెంట్గా బీసీసీఐ నమాన్ అవార్డ్స్ అని బీసీసీఐకి సంబంధించిన అవార్డ్స్ ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమంలో ప్లేయర్లకు ప్రత్యేకంగా డిజైన్ చేసిన వజ్రపు ఉంగరాలను ప్రదానం చేసింది. తాజాగా ఈ ప్రదానోత్సవానికి సంబంధించి ఫోటోలు కొన్ని వైరల్ అయ్యాయి. దానిలో డైమండ్స్ మీద బంగారపు పొదుగుతో B C C I, team India, year of the awards ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అసలు ఆ రింగ్ ఎంత బాగుందంటే చూడ్డానికి రెండు కళ్ళు చాలవన్నమాట. ఈ వజ్రాలు శాశ్వతంగా ఉండొచ్చు, కానీ ఈ విజయం ఖచ్చితంగా బిలియన్ మంది హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఈ మధుర జ్ఞాపకాలు ఎప్పటికీ మాతోనే ఉంటాయంటూ బీసీసీఐ పేర్కొంది. ఈ ఉంగరాలను వజ్రాలు, బంగారంతో రూపొందించారు. అలాగే ఈ ఉంగరంపై భాగంగా T twenty world cup champion India అనే అక్షరాలను లిఖించారు. ఇక దీంతో పాటు అశోక చక్రం గుర్తు కూడా వేశారు. ఇక ఉంగరానికి రెండు వైపులా ఆటగాళ్ల పేర్లు, జెర్సీ నెంబర్లతో పాటు భారత జట్టు ఎంత తేడాతో ఏ ప్రత్యర్థులపై విజయాలు సాధించిందో కూడా ముద్రించారు. వీడియోలో రోహిత్ శర్మ, బూమ్రా, రిషబ్ పంత్, సూర్య, హార్దిక్ పాండ్యా, అలాగే యశస్వి, సంజు శాంసన్ అందరూ కూడా ఉంగరాలు తీసుకున్నారనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.